పేదవారికి వంద ఎకరాల భూమిని కొనుగోలు చేసిన రామ్ చరణ్, అది కూడా తన సొంత ఊరి కోసం ఇలా చేయడం అందరినీ కూడా చాలా చాలా షాక్కి గురి చేస్తుందని చెప్పాలి. ఎందుకనంటే mega power star Ram Charan ఎప్పుడు సేవలు చేస్తాడని తెలుసు, కానీ ఏకంగా తను మూలాలను కూడా మర్చిపోకుండా ఇలా తన సొంత ఊరిలో ఇంత అద్భుతంగా అక్కడ ప్రజలందరి కోసం ఆలోచించి వంద ఎకరాల భూమిని కొనుగోలు చేయడం అనేది మామూలు విషయం కాదని చెప్పాలి. దీనికి సంబంధించినటువంటి ఈ పూర్తి విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. Mega power star Ram Charan ఈ పేరు ఎంతటి అద్భుతాన్ని సృష్టిస్తుందో అందరికీ తెలిసిందే. ట్రిపుల్ ఆర్ మూవీతో గ్లోబల్ వైడ్గా మారిపోయినటువంటి ఈ హీరో వరుస పాన్ ఇండియా సినిమాలతో విజయవంతంగా ముందుకు దూసుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. మరి ఆయన బర్త్డే వేడుకలు కూడా చాలా చాలా అంగరంగ వైభవంగా దేశవ్యాప్తంగా జరిగాయని తెలిసిందే కదా. అయితే మరి ఇదే బర్త్డే సందర్భంగా mega power star Ram Charan ఒక మంచి పని చేయాలని, అది కూడా పది మందికి ఉపయోగపడేలాగా ఉండాలని ఆలోచించుకున్నారట. అందుకోసమని సొంత ఊరి కోసం వంద ఎకరాల భూమిని కొనుగోలు చేసి అందులో సాగును కూడా ఏర్పాటు చేయడానికి అన్ని సంసిద్ధాలు చేస్తూ ఉన్నారట. ఎందుకనంటే అక్కడ ప్రజలందరూ కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఆర్థిక సహాయం చేస్తే అది ఆత్మవిశ్వాసంతో వారెవ్వరూ స్వీకరించరని ఆలోచించి వారి మనసుని అర్థం చేసుకొని వంద ఎకరాల భూమిని కొనుగోలు చేసి అక్కడే వారికి ఉపాధిని కల్పించడానికి సిద్ధమయ్యారట. ఇక దీంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా mega power star Ram Charan యొక్క అద్భుతమైన మనస్తత్వానికి పూర్తిగా ఫిదా అయిపోతున్నట్లుగా తెలుస్తుంది.